రాష్ట్ర పరిశ్రమలు, IT మంత్రి శ్రీధర్బాబు పిలుపునిచ్చారు. హైదరాబాద్లోని డాక్టర్ మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి కేంద్రంలో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఏర్పాటు చేసిన మూడు రోజుల శిక్షణా తరగతులను మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా శ్రీధర్బాబు మాట్లాడుతూ ఏఐ అనేక ప్రయోజనాలు అందిస్తుందని, ప్రతి ఉద్యోగి శిక్షణ పొంది ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని సూచించారు. ఏఐ సహాయంతో ప్రజలు అడక్కముందే పౌర సేవలను వారి ముంగిటకు చేర్చే కొత్త తెలంగాణను నిర్మించడమే తమ లక్ష్యమన్నారు.
That it can do anything that human beings can do, much more quickly.
ఈ కొత్త Telangana ఐదు బిలియన్ డాలర్ల ఏఐ ఆర్థిక వ్యవస్థకు కేంద్రంగా మారి వేలాది ఉద్యోగాలను సృష్టిస్తుందని వివరించారు. ఏఐ క్యాపిటల్ ఆఫ్ the గ్లోబ్గా తెలంగాణ తీర్చిదిద్దేందుకు అంతర్జాతీయ ప్రమాణాలతో A I city, A I university, Telangana A I innovation హబ్ను స్థాపించనున్నట్లు చెప్పారు. దేశంలో మొదటిసారిగా ఏఐ ఆధారిత తెలంగాణ డేటా ఎక్స్చేంజ్ను ప్రారంభించి ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా నిలిచామని పేర్కొన్నారు. ఇరవై ప్రభుత్వ శాఖలకు చెందిన మూడు వందల రకాల పౌర సేవలను ఏఐ ఆధారిత ప్లాట్ఫామ్లో అందించేందుకు చర్యలు తీసుకుంటున్నామని, అధికారులు సిబ్బందికి దశలవారీగా శిక్షణ ఇస్తామని తెలిపారు. కృత్రిమ మేధ వినియోగంలో తెలంగాణను దేశంలో అగ్రగామిగా తీర్చిదిద్దుతామని, రాబోయే రోజుల్లో ప్రజలకు వేగవంతమైన సేవలు అందించేలా ఉద్యోగులు పనిచేయాలని కోరారు.
ఈరోజు ప్రభుత్వంలో పనిచేస్తూ ఉన్న ప్రతి అధికారి, చీఫ్ సెక్రటరీ స్థాయి నుంచి కింది స్థాయి వరకు కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు సంబంధించిన మరి ప్రాథమిక నాలెడ్జ్ వారి సిస్టమ్ ఆఫ్ గవర్నెన్స్లో ఉపయోగించుకునే విధంగా వాద్వాని సెంటర్ వారితోని ఈరోజు ట్రైనింగ్ సెషన్స్ నిర్వహిస్తూ ఉన్నారు. మూడు రోజుల పాటు జరగబోయే మొదటి దఫలో రెండు వందల యాభై మంది మరి సీనియర్ అధికారులు అందరూ కూడా పాల్గొని ఏఐని ఏ విధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించుకొని ప్రధానంగా ప్రజలకు మేలైన సేవలు చాలా ఫాస్ట్గా అందించే కార్యాచరణ ఏ విధంగా తీసుకుంటే బాగుంటుందని మరి ట్రైనింగ్ సెషన్లో మరి చాలామంది ప్రొఫెషనల్స్తో కూడా వారు ఈరోజు ట్రైనింగ్ ఇవ్వటం జరుగుతుంది.